ఏం చేయమంటావు?
ఓ మహర్షి, నేను ఇంత గొప్ప నేను ఇంత గొప్పవాడిని కావడానికి నేను ఇంత గొప్పవాడిని కావడానికి నా తల్లిదండ్రులను కావడానికి కారణం నీకు చెప్తాను, లోపలికి వెళ్దాం పద అని ధర్మవ్యాధుడు కౌశికుడిని లోపలికి తీసుకెళ్తాడు. ధర్మవ్యాధుడి తల్లిదండ్రులు ఎంతో ఎంతో ఇష్టమైన
ఇంత అందంగా ఉండటానికి కారణం అప్పుడు నీకు వివరిస్తాను అని చెప్పి తన ఇంటికి తీసుకువెళ్తాడు. అదంతా చెప్పారు.
ఫోన్ చెప్పాను.
ఏం చెప్పారు? నా తల్లిదండ్రులను గురించి అని అన్నావు. అక్కడ తల్లిదండ్రులనే లేదు అక్కడ. ఎక్కడుందిరా? కౌశికునితో మహర్షి నేను ఇంత ఇదంతా ఎక్కడ చెప్పావురా మరి?
ధర్మవ్యాధుడు తల్లి అరే
నేను తన ఆ- అందానికి ఉంటా ఆనందంగా ఉంటానని కారణం ఇప్పుడు నీకు వివరిస్తాను చెప్పి తీసుకెళ్తాను అని ఎక్కడ చెప్పావురా అది?
అన్న
పోన్లే మళ్ళీ చెప్పు, ఇంకోసారి చదువుకొని చెప్పు.
కౌశికుడు ధర్మవ్యాధుడి దగ్గరకు వెళ్తాడు. ఇంత ఆనందంగా ఉండడానికి కారణం ఇప్పుడు నీకు వివరిస్తాను అని చెప్పి తనను తన ఇంటికి తీసుకువెళ్తాడు. తల్లిదండ్రులు ఎంతో ఇష్టమైన ఆహారాన్ని
నీకేం లేవారా వర్క్లు? ఆ?
స్వీకరిస్తూ
రాసుకునేవి కానీ హోంవర్క్ కానీ
ఉహు, ఉహు.
లేవా? ఏం చెప్పారు ఈరోజు? కెమిస్ట్రీ ఫిజిక్స్ ఏమన్నా చెప్పారా?
రోజు చెప్తున్నారు.
రోజు చెప్తున్నారు, ఈరోజు కొత్తగా ఏమన్నా చెప్పారా?
ఏం లేదు.
ఆ?
ధర్మవ్యాధుడి తల్లిదండ్రులు ధర్మవ్యాధుడి తల్లిదండ్రులు ఇష్టమైన ఆహారం
ఏం చెప్పలేదా? మ్యాథ్స్,
ఏం చెప్
ఇష్టమైన ఆహారం స్వీకరిస్తూ స్వీకరిస్తూ
సాంస్క్రిట్ ఏం లెసన్ చెప్పారు?
ఏం చెప్పలే, ఇవాళ క్లాస్ లేదు.
వారానికి రెండు రోజులేనా?
మూడు రోజులు.
మూడు రోజులా?
నచ్చిన వారు ఆభరణాలు ధరించి సంతోషంగా ఉన్నారు. వారు కుమారుడితో, నీ కుమార, నీ వంటి ఉత్తమ కుమారుడు ఉండక మాకు లోటు ఉండదు.
ఎగ్జామ్స్ ఏమి ఉండవా? వారానికి ఒకటి కూడా?
ప్రతి శనివారం ఉంటుందమ్మా వీకెండ్.
వీకెండ్ మరి పోయిన వారం పెట్టారా?
పెట్టలేదు.
పెట్టలేదా?
ఎందుకనరా?
ఇప్పుడే కదా స్టార్ట్ అయింది కాలేజ్.
ఇంకా అందరూ పుస్తకాలు కొనుక్కోలేదనా?
ఉమ్.
అందరూ పుస్తకాలు కొనుక్కొని ఇంకా చదవడం స్టార్ట్ చేస్తే ఇంకా రోజు ఎగ్జామ్సే అంతేనా?
ప్రతి వారానికి ఒకటి.
వారానికి ఒక ఎగ్జామా?
ఉమ్.
అంటే వారానికి ఒక్కొక్క సబ్జెక్టేనా?
అన్నీ కలిపి వారానికి.
అమ్మో! ఒక్కరోజు అన్ని సబ్జెక్ట్స్ రాయాలా?
మూడు గంటలు. ఆ,
అన్ని subjects half an hour half an అవరా?
ఆ. ఏమో తెలియదు, మూడు గంటలు అన్నారు.
అబ్బో! Half an hour half an hour ఒక్కొక్క సబ్జెక్ట్‌కి ఎగ్జామ్ పెడతారేమో. అట్లయితే ఏ సిలబస్ ఏ వారం సిలబస్ ఆ వారం నేర్చేసుకోవచ్చు కదా మంచిగా.
ఆ,
ఈజీగా ఉంటది కూడా కదా.
ఆ,
చక్కగా ఏ వారం సిలబస్ ఆ వారం నేర్చేసుకుంటే చక్కగా ఎగ్జామ్స్ రాసేస్తే యాన్యువల్ ఎగ్జామ్స్ అప్పుడు హైరాణ పడిపోవాల్సిన పనే ఉండదు అసలు.
ఆ.
కానీ ఎవ్వరు కూడా ఏ రోజుకి ఆ రోజు చదవరే కదా అనుకుంటారు అంతే.
ఎవరు?
అబ్బో! ఈ రోజు లెసన్ ఈ రోజు నేర్చేసుకోవాలి అని అనుకుంటారు కానీ చదువుకోరు కదా.
ఉమ్,
ఏదో అంటారు చూడు, మోటివేషనల్ వీడియోలు చూసినప్పుడు ఓ తెగ ఇదైపోతారు, ఆ చేసేయాలి అని చెప్పి నన్ను అనుకుంటారు.
ఉమ్,
మళ్ళీ ఆ వీడియో చూసేసిన తర్వాత మళ్ళీ కాసేపు అయిన తర్వాత మళ్ళీ మర్చిపోతారు అని ఆ వీడియో చూసినంతసేపే బాగా చదివేసేయాలి ఆహా ఓహో అని అనుకునేది కదా.
ఉమ్, ఉమ్,
అలాగే మీరు కూడా వారానికి ఒకసారి ఎగ్జామ్ రాయండి.
ఆ,
ఆ రాసిన ఎగ్జామ్ మాకు సిలబస్ అంతా వచ్చేసింది అని చెప్పానని, అంతేనా?
ఉమ్, అంతే.
ఫైనల్ మార్క్స్ అప్పుడు తెలుస్తుంది ఎవడి టాలెంట్ ఎంత ఉంది అనేది.
ఉమ్.
అప్పచెప్పించుకోవాడు చెప్తా అంటున్నాడు చూడు. ఓయ్
పేనా
చెప్పించుకుంటా, చెప్పను.
ఉమ్, చెప్పు జీవన్.
పేనాది పురుగు.
కాదురా.
జీవన్ చెప్పు,
ధర్మ సూక్ష్మాలను ధర్మ సూక్ష్మాలను తెలుసుకోవడానికి ధర్మ కౌశికుడు ధర్మవ్యాధుడు వద్దకు వెళ్తాడు.
అప్పచెప్పించుకోరా.
ధర్మవ్యాధుడి వద్దకు వెళ్తాడు. ధర్మవ్యాధుడు కౌశికునితో, నేను ఇంత సంతోషంగా ఉండటానికి కారణం నీకు వివరిస్తాను, మా తన ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి అని చెబుతాడు. ధర్మవ్యాధుడి తల్లిదండ్రులు ధర్మవ్యాధుడి తల్లిదండ్రులు ధర్మవ్యాధుడి తల్లిదండ్రులు
ఇష్టమైన ఆహారాన్ని.
ఇష్టమైన ఆహారాన్ని స్వీకరిస్తూ నచ్చిన నచ్చిన వస్త్రాలు ఆభరణాలు ధరించి ధరించి ఎంతో ఆనందంగా ఉంటారు.
కుమార్ తన కుమారు
ఉన్నారు.
ఉన్నారు. ఓ కుమార నీ వంటి వారు కుమారుడితో ఓ కుమార నీ
వారు కుమారుడితో ప్రియమైన కుమారా!
ప్రియమైన కుమార నీ వంటి కుమారుడు.
ఏ మళ్ళీ చదువు జీవన్, అన్ని మిస్టేక్సే చెప్తున్నావు. మొదలు పెట్టిన కాడి నుంచి అన్నయ్య అందిస్తూనే ఉన్నాడు, అన్ని మిస్టేక్సే చెప్తున్నావు, సరిగ్గా చదువు.
మీరే అంటారు మా ఓన్గా రాయాలి, క్రియేటివిటీ ఉండాలని. ఓన్గా
ఓన్గా రాయాలి నాన్న, మరీ మొదటి పదం నుంచి కూడా అన్ని మళ్ళీ చెప్పేటట్టుగా రాయకూడదు కదా. ఓన్గా రాయాలి, అందులో కొంచెం కొంచెమన్నా ప్రతిదీ అందించడమే అవుతోంది. సరిగ్గా చదువు. కానీ చదువు.
చదువుతున్నామా?
ఉమ్, పైకి గట్టిగా చదువు. ఏంట్రా ఏమైంది కృష్ణ? ఊపేస్తున్నా. తీ కృష్ణ, నువ్వు కూడా నీ వర్కులు తీ, ఏమున్నాయో.